Hi students, this is Phani, welcome back to my channel. JoSAA twenty twenty ఫోర్కి సంబంధించి ఎవరు ఎప్పుడు ఎంత అమౌంట్ కట్టాలి అనేది ఈ వీడియోలో మీరు మీతో నేను క్లియర్గా డిస్కస్ చేస్తాను నేను. సో స్టూడెంట్స్ అందరూ కూడా జోసాకి ఎంటర్ అయ్యే ముందు, అంటే జోసాలో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు డబ్బులేమీ కట్టాల్సిన పని లేదు. మనకి ఎప్పుడైతే సీట్ వస్తుందో అప్పుడు మాత్రమే కట్టాలి. టోటల్గా మనకి ఫైవ్ రౌండ్స్ ఉన్నాయి ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. ఈ ఫైవ్ రౌండ్స్లో ఎవరు ఎప్పుడు ఎంత డబ్బులు కట్టాలి అంటే, ముందు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఐఐటి స్టూడెంట్స్ పరిస్థితి వేరు, ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFTI వాళ్ళ పరిస్థితి వేరే ఉంటుంది. మొట్టమొదట మనం ఎన్ఐటి, ట్రిపుల్ IT వాళ్ళ గురించి మనం మాట్లాడితే, ఎన్ఐటిలో కానీ ట్రిపుల్ ఐటీలో కానీ జిఎఫ్టిఐలో కానీ మనం పెట్టుకున్న చాయిస్ ప్రకారం మనకి one two three four five రౌండ్స్లో ఎప్పుడైనా సీట్ రావచ్చు. ఎప్పుడైతే సీట్ వస్తుందో, ఏ రౌండ్లో అయితే సీట్ వస్తుందో ఆ రౌండ్లో మాత్రమే డబ్బులు కట్టాలి. ఇది ఫస్ట్. తర్వాత అన్ని రౌండ్స్ అయిపోయిన తర్వాత, ఫిఫ్త్ రౌండ్ కూడా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ డబ్బులు కట్టాలి. ఇది మేజర్ పాయింట్. సో ఎన్ఐటి కానీ ట్రిపుల్ IT కానీ జిఎఫ్టిఐ కానీ ఈ మూడు కళ కాలేజీల్లో సీట్ వచ్చిన వాళ్ళు మీకు ఎప్పుడు ఏ రౌండ్లో సీట్ వస్తే ఆ రౌండ్లో, సపోజ్ ఫస్ట్ రౌండ్లో సీట్ వస్తే ఫస్ట్ రౌండ్లో డబ్బులు కట్టాలి. మళ్ళీ ఇంకా ఏ రౌండ్లో కట్టాల్సిన పని లేదు. మధ్యలో మన సీటు మారచ్చు, లేకపోతే అదే సీటు మనం ఉంచుకున్నా కానీ మనం కట్టాల్సిన పని లేదు. ఫిఫ్త్ రౌండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ డబ్బులు కట్టాలి. లేదు ఫస్ట్ రౌండ్లో సీట్ రాకుండా సెకండ్ రౌండ్లోనే వచ్చిందనుకోండి, అప్పుడు సెకండ్ రౌండ్లో కొంత డబ్బులు కట్టాలి. మళ్ళీ ఫిఫ్త్ రౌండ్ అయిపోయిన తర్వాత అందరూ డబ్బులు కట్టాల్సిందే, ఆ సీటు వచ్చిన వాళ్ళందరూ కట్టాల్సిందే. ఓకే, సో ఎంతెంత ఫీజు కట్టాలి, ఐఐటి వాళ్ళకి ఎలా కట్టాలనేది మీకు లాస్ట్లో చెప్తాను నేను. ఫస్ట్ ఎన్ఐటి కానీ ట్రిపుల్ IT కానీ జిఎఫ్టీలో కానీ సీటు వచ్చిన వాళ్ళు, సపోజ్ మీకు ఫస్ట్ రౌండ్లోనే సీట్ వస్తే మీరు పెట్టుకున్న ఛాయిస్ ప్రకారం ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన students, S C category, S T category, P W D category students ఎవరైనా సరే సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఆన్లైన్లో కట్టాల్సిందే. ఆన్లైన్లో అంటే నెట్ బ్యాంక్ నెట్ బ్యాంకింగ్ ద్వారా కట్టచ్చు, యూపీఐ అంటే మనకి గూగుల్ పే, ఫోన్పే వాటి ద్వారా కట్టచ్చు, లేకపోతే ఈ చలానా స్టేట్ బ్యాంక్ వెళ్ళి కూడా కట్టచ్చు. ఈ మూడు ప్రొసీజర్లో ఎలా అయినా కట్టచ్చు. ఇప్పుడు అందరూ యూపీఐ వాడుతున్నారు కాబట్టి పెద్ద విషయం ఏం కాదు. సో ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన వాళ్ళు seventeen thousand five hundred rupees అనేది కట్టాల్సి ఉంటుంది. ఓకే, తర్వాత మిగతా వాళ్ళు అంటే ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓపెన్ కేటగిరీ, ఈ మూడు కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కట్టాల్సి ఉంటుంది. థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కట్టాల్సి. ఎప్పుడు కట్టాలి? మీకు సీటు ఏ రౌండ్లో వస్తే ఆ రౌండ్ కట్టాలి. మీకు ఫస్ట్ రౌండ్లో సీట్ వస్తే ఫస్ట్ రౌండే కట్టాలి, ఇంకా మిగతా రౌండ్స్ కట్టాల్సిన పని లేదు. ఫస్ట్ రౌండ్లో రాకుండా సెకండ్ రౌండ్లో సీట్ వచ్చింది అనుకోండి, అప్పుడే కట్టాలి. సీట్ మీరు డబ్బులు కడితేనే సీట్ అనేది ఉంటుంది, లేకపోతే ఉండదు. ఆ తర్వాత రౌండ్స్ కూడా మీరు ఎలిజిబుల్ కారు. మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ దీన్ని సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అంటారు. అంటే నాకు వచ్చిన సీటు నేను తీసుకుంటున్నాను అని చెప్పుకోవటం అనమాట. సో ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన వాళ్ళు పదిహేడు వేల ఐదు వందలు కట్టాలి. ఓసీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు థర్టీ ఫైవ్ థౌజండ్ కట్టాల్సి ఉంటుంది. ఇది కట్టిన తర్వాత మళ్ళీ మధ్యలో మనం ఫ్లోట్ టు స్లైడ్ ఇలాంటి ఆప్షన్స్ పెట్టుకుంటాం. సీటు మారినా కూడా మనం కట్టాల్సిన పని లేదు. లాస్ట్ రౌండ్ ఫిఫ్త్ రౌండ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు మళ్ళీ పార్షియల్ అడ్మిషన్ ఫీజు అని ఉంటుంది, అది ఖచ్చితంగా కట్టాలి. అలా కడితేనే మీ సీట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అది వాళ్ళు ఎంత కట్టాలి అంటే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడికి సంబంధించిన స్టూడెంట్స్ అయితే ఇంకా ట్వంటీ థౌజండ్ కట్టాల్సి ఉంటుంది. అలాగే ఓబీసీ ఓసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే కట్టాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైనా సరే ఫస్ట్ పదిహేడు వేల ఐదు వందలు కట్టాలి, తర్వాత ఇరవై వేల రూపాయలు కట్టాలి, ట్వంటీ థౌజండ్. అంటే ఓవరాల్గా మొత్తం thirty seven thousand five hundred pay చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఓబి ఓసీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ ఈ మూడు కేటగిరీకి సంబంధించిన students first time thirty five, మీకు ఎప్పుడు సీట్ వస్తుందో అప్పుడు థర్టీ ఫైవ్ థౌజండ్ కట్టాలి, తర్వాత మళ్ళీ ఫార్టీ ఫైవ్ థౌజండ్ కట్టాలి, ఫార్టీ ఫైవ్ థౌజండ్ కట్టాలి. అంటే టోటల్గా ఎనభై వేల రూపాయలు మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేస్తేనే మీ సీటు కన్ఫర్మ్ అవుతుంది. అయితే ఈ ఎనభై వేలలో ఫైవ్ థౌజండ్ తగ్గించుకొని మిగతా డెబ్బై ఐదు వేలు ఓ ఈ ఈ మూడు కేటగిరీ వాళ్ళు వీళ్ళకైతే ఫైవ్ థౌజండ్ తగ్గించుకొని thirty two thousand five hundred మీకు ఫస్ట్ సెమిస్టర్ ఫీజు కింద కట్ అయిపోతుంది. ఇవి కాలేజీకి వెళ్ళేవి, ఇవేమి JOSAA వాళ్ళు తినేదేం కాదు. JOSAA వాళ్ళ ఫీజు కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే. ఇందులో కట్ చేసుకుంటారు. కట్ చేసుకొని మిగతా ఫీజు అనేది మీరు ఫస్ట్ సెమిస్టర్లో వాళ్ళు యాడ్ చేసుకుంటారు. అంటే కాలేజీకి మీరు సపోజ్ లక్ష రూపాయలు కట్టాల్సి వచ్చింది అనుకోండి, ఆల్రెడీ మీరు ఇక్కడ ఇందులో డెబ్బై ఐదు వేలు కట్టారు కదా, ఐదు వేలు ఎనభై ఐదు ఎనభై వేలు ఐదు వేలు అనేది ఫీజు కింద కన్స తగ్గి తగ్గించుకుంటారు JOSAA వాళ్ళు. మిగతా డెబ్బై ఐదు వేలు కాలేజీలో కట్టేస్తారు అది. సో ఆ టోటల్ ఫీజు ఎంత ఉంటుందో మీ కాలేజీలో దాంట్లో ఆ సెవెంటీ ఫైవ్ థౌసండ్ వీళ్ళకైతే thirty two thousand five hundred అనేది వాళ్ళు తగ్గించుకొని మిగతా ఫీజు మీరు కాలేజీకి వెళ్ళి కట్టాల్సి ఉంటుంది. సో ఈ రెండు ఫీజులు కూడా first seventeen thousand five hundred తర్వాత ట్వంటీ థౌజండ్, ఈ రెండు ఫీజులు ఆన్లైన్లోనే కడితేనే మీకు సీట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అలాగే వీళ్ళైతే thirty five plus forty five thousand కట్టాల్సి ఉంటుంది. మరి ఐఐటి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, ఐఐటి స్టూడెంట్స్ అయితే మీకు ఎక్కడ ఎప్పుడు రౌండ్ ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చినా సెకండ్ థర్డ్ ఫోర్త్ ఎప్పుడైనా సరే ఐఐటిలో సీట్ కనుక వస్తే మీరు చేయాల్సిన పని మళ్ళీ seventeen thousand five hundred S C S T P W D వాళ్ళు, ఓపెన్ కేటగిరీ వాళ్ళైతే థర్టీ ఫైవ్ థౌసండ్ కట్టాలి. ఓకే, ఐఐటిలో సీట్ వచ్చి సపోజ్ ఫస్ట్ రౌండ్లో మీకు ఎన్ఐటీలో సీట్ వచ్చింది, సెకండ్ రౌండ్లో ఐఐటిలో వచ్చింది, ఎప్పుడైనా ఒకటే. సో మళ్ళీ మళ్ళీ కట్టకర్లా, ఒక్కసారి కట్టడమే ఫీజు అనేది. జోసాలో గుర్తుపెట్టుకుని ఒకే ఒక్కసారి కట్టాలి. ఫస్ట్ రౌండ్లో ఎన్ఐటీలో వచ్చి సెకండ్ రౌండ్లో ఐఐటీలో వచ్చినా మీరు మళ్ళీ కట్టాల్సిన పని లేదు. మనకి ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చింది కాబట్టి ఫస్ట్ రౌండ్లోనే కడతాం. ఓకే, సో మీకు ఎప్పుడు సీట్ వచ్చినా సెవెంటీన్ ఫైవ్ లేదా థర్టీ ఫైవ్ థౌసండ్ కట్టాలి. ఇంకా ఫైనల్గా మీకు ఐఐటి ఫిక్స్ అయిపోయింది అనుకోండి, ఐఐటిలోనే మీరు ఉండిపోయారనుకోండి, మీరు ఫిఫ్త్ రౌండ్ తర్వాత డబ్బులు ఏమీ కట్టాల్సిన పని లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఐఐటిలో సీటు వచ్చి ఫిక్స్ అయిపోయిన వాళ్ళు ఇంకా ఫైవ్ రౌండ్స్ తర్వాత మీకు ఐఐటిలోనే సీటు ఫిక్స్ అయిపోతే మీరు మళ్ళీ ఈ డబ్బులు కట్టాల్సిన పని లేదు. ఈ ఇరవై వేలు నలభై ఐదు వేలు కట్టాల్సిన పని లేదు. డైరెక్ట్గా ఐఐటికి వెళ్ళిపోయి ఐఐటి కాలేజీలు ఎప్పుడైతే చెప్తారో ఆ డేట్కి వెళ్ళిపోయి ఆ మిగతా ఫీజు అనేది అక్కడ కట్టాలి. కాబట్టి ఇందులో మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సింది, ఐఐటి వాళ్ళు ఒక్కసారే ఫీజు పే చేయాలి. ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFT వాళ్ళైతే రెండు సార్లు పే చేయాల్సి ఉంటుంది. మీకు సీటు వచ్చినప్పుడు ఒకసారి, ఫిఫ్త్ రౌండ్ అయిపోయిన తర్వాత ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అదే ఐఐటి వచ్చిన వాళ్ళైతే ఒక్కసారి ఎప్పుడు సీట్ వస్తుందో అప్పుడే పే చేయాలి. తర్వాత ఐఐటికి వెళ్ళిన తర్వాత, కాలేజీలు ఓపెన్ చేసిన తర్వాత ఐఐటికి వెళ్ళే మిగతా ఫీజు కట్టాలి. అలా కాకుండా మరి ఎంత నేను కట్టను, నాకు సీటు వద్దు అని అనుకుంటే మీకు సెవెన్ థౌజండ్ రూపీస్ తగ్గించుకొని, అంటే మీరు ఎవరైనా సరే ఇందులో పదిహేడు వేల ఐదు వందలు లేదా ముప్పై ఐదు వేలు కట్టేసి లాస్ట్ రౌండ్ తర్వాత డబ్బులు కట్టకపోతే ఎన్ఐటి, ట్రిపుల్ IT లేదా జిఎఫ్టిఏలో వాళ్ళు ఎవరైనా సరే, లేదా ఐఐటి వాళ్ళైనా సరే ఐఐటి సీట్ వచ్చి వెళ్ళకపోతే అది దాన్ని మనం ఏం చేయలేము, ఇంకా ఐఐటి దగ్గరికి వెళ్ళి అడగాల్సిందే. ఓన్లీ ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టిఎల్లో పదిహేడు వేల ఐదు వందలు లేదా ముప్పై ఐదు వేలు కట్టి లాస్ట్ రౌండ్లో తర్వాత ఫిఫ్త్ రౌండ్ తర్వాత కనుక మీరు డబ్బులు కట్టకపోతే మీరు పంపించిన బ్యాంక్ అకౌంట్కి సెవెన్ థౌజండ్ కట్ చేసుకుంటారు. సెవెన్ థౌజండ్ కట్ చేసుకొని పదివేల ఐదు వందలు ఇక్కడ సెవెన్ థౌజండ్ కట్ చేసుకొని మీకు ట్వంటీ సెవెన్ థౌజండ్ అనేది పంపిస్తారు. తొందరగా పంపించరు, దానికి one month two month time అయితే పడుతుంది. ఇది JOSAAలో మనం ఎంత డబ్బులు కట్టాలి, ఎప్పుడు కట్టాలి, ఎవరు కట్టాలి అనే దానికి పూర్తి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మనం ఏదైనా డౌట్ వీలైనప్పుడు మీకు ఖచ్చితంగా మెసేజ్కి రిప్లై అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాం. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.